Hi friends, video open చేస్తేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Please support me. నేను ఈరోజు పావురాలకి అయితే గింజలు పోస్తున్నాను. చూడండి, పావురాలు మొత్తం దిగేస్తున్నాయి, పైనుంచి కిందికి వస్తున్నాయి అన్నమాట. నేను బొరుగులు తింటాయేమో అని నేను బొరుగులు వేసి చల్లాను అనమాట, తింటాయేమో అని. బొరుగులు తినలేదు, ఏయో కొన్ని పావురాలు తిన్నవి అంతే. తినలేదని మళ్ళీ కిందికి వెళ్ళేసి బియ్యము జొన్నలు ఉంటే అవి కలిపేసి తీసుకుని వచ్చి మొత్తం చల్లేసాను. ఇప్పుడు వచ్చి తింటున్నాయి, బాగా బియ్యం తింటున్నాయి. చూడండి, దగ్గరికి వస్తాయి పావురాలు, మళ్ళీ దూరంగా వెళ్ళిపోతాయి. నాకు దానికి పావురాలకు ఒక 4 మీటర్స్ అంతే తేడా. ఇక్కడ చాలా పావురాలు ఉన్నాయి, ఒక 400 500 ఉంటాయి అనుకుంటా. నేను బియ్యం వేస్తాను అనే టయానికి రెడీగా ఉంటాయి. 4, 4:30 కల్లా రెడీగా పైన కూర్చొని నేను అలా బియ్యం చల్లేసి పక్కకు వచ్చి కూర్చుంటూనే ఒక్కటి వస్తే పావురం, మిగతా మొత్తం పావురాలు వచ్చి అన్నీ వాలిపోతాయి ఇక్కడికి. మీరు కూడా ఇలా తప్పకుండా ఈవినింగ్ టైంలో అలా పక్షులకు హెల్ప్ చేస్తున్నాను బ్రోస్. ఇక్కడ చూడండి, మొత్తం అన్నీ ఒక్కటే కలర్. ఎన్ని పావురాలు ఉన్నాయో అన్ని పావురాలు ఒక్కటే కలర్ ఉన్నాయి. కలర్ వేరేట్ లేవు అనమాట. అన్ని కలర్ ఒకటే పావురాలు. ఇక్కడ 400 అలా పైనే ఉంటాయి పావురాలు ఇక్కడ. ఇవి నేను ఎప్పుడెప్పుడు వస్తానా అని పైకి ఎదురు చూస్తూ ఉంటాయి పైన. నేను రావడం ఆలస్యం, ఇంకా రెడీగా చూపెట్టుకొని ఉంటాయి. గింజలు వేస్తాడా, కిందికి దిగుదామా తిందామా అన్నట్లు. నేను వేస్తుంటాను, మా పక్కింటి ఆయన కూడా గింజలు వేస్తుంటారు. ఇక్కడ చాలా హెల్ప్ చేస్తుంటారు ఆయన కూడా. చిలకలు కూడా వేస్తారు ఆయన అయితే. బియ్యం నానబెట్టేసి చిలకలకు పెడతారు బియ్యము. అబ్బా, చిలకలు అయితే ఎన్ని వస్తాయో, చాలా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. మీరు కూడా ఇలా పక్షులకు హెల్ప్ చేస్తారని నేను అనుకుంటున్నాను మనస్ఫూర్తిగా. Okay friends, bye friends.